Hello my people, welcome back to Madhura Vihari channel. A sweet and true traveller stories. ఇవాళ మన sweet and true traveller stories ఏంటంటే టీ ఫ్యాక్టరీకి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఫస్ట్లోనే ఎంట్రన్స్లో ఇలా ఎగ్జిబిషన్ లాగా ఉందన్నమాట. లైక్ ఈ జంతువుల హెడ్స్, తర్వాత కొమ్ములు ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి టీ ప్రాసెస్ మేకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇక్కడ మనకి చూపిస్తున్నారనమాట. లైక్ మూవీ షోస్ లాగా ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క షో లాగా చెప్తున్నారనమాట. అండ్ దీని తర్వాత రోజ్ గార్డెన్కి కూడా వెళ్ళాము. Don't miss to watch. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ my channel. And ఇక్కడ వచ్చేసి మనకి టీ ఫ్యాక్టరీలో టీ ఎలా ప్రాసెస్ అయ్యి మనకి వస్తుంది అనేది చూపిస్తున్నారన్నమాట. ఫస్ట్ అయితే కొన్ని సూటబుల్ లీవ్స్ని మాత్రమే కలెక్ట్ చేస్తారంట. కలెక్ట్ చేసిన తర్వాత దాన్ని వాష్ చేసి, దాని తర్వాత డ్రై చేసి, తర్వాత కటింగ్ ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. కటింగ్ ప్రాసెస్లోనే చాలా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా డ్రై అవుతూ చల్లడ పడుతూ వస్తూ ఉంటాయన్నమాట. ఇలా అసలు ఏదో స్మాల్ ప్రాసెస్ అనుకుంటాం కానీ ఇది చాలా బిగ్ ప్రాసెస్. అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మిషనరీ ఏమన్నమాట. అసలు ఇక్కడ మనుషులకి ఎటువంటి వర్క్ ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ప్రాసెస్ చేసిన తర్వాత ఇలా వస్తుంది అనమాట టీ. దీన్ని మళ్ళీ ఇక్కడ వేస్తారు. ఇది జల్లెడ లాగుంది కదా, ఇక్కడ కింద బకెట్స్ పెట్టింటారు. సైజెస్ వైజ్ స్మాల్ పార్టికల్స్ ఒక దాంట్లో, మీడియం పార్టికల్స్, తర్వాత లార్జ్, ఎక్స్ట్రా లార్జ్, ఇలా టీ లీవ్స్ వచ్చేసి సైజెస్ వైజ్ ఆ బకెట్స్లో పడుతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మేము రోజ్ గార్డెన్కి అయితే వచ్చేసాము. మున్నార్లో ఫేమస్ రోజ్ గార్డెన్ అనమాట. ఇక్కడ ఫ్లవర్స్ చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. నిజంగా అమ్మాయిలకి ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. అలాగే యాజ్ యూజువల్ అన్ని ఫ్లవర్స్ని ఒకేసారి చూసేలోపు ఇవి రియల్ ఫ్లవర్సా లేకపోతే ఆర్టిఫిషియల్ కూడా అర్థం కాలేదు. యాక్చువల్లీ మన దగ్గర ఉన్న ఫ్లవర్స్ వచ్చేసి నేచురల్గా అంటే లైక్ చిన్న చిన్నగా కొంచెం ముద్దు ముద్దుగా అలా ఉంటాయి కదా. ఇక్కడ పెద్ద పెద్దగా మంచి కలర్ఫుల్గా ఉండేసరికి నాకు డౌట్ వచ్చిందనమాట, ఇవి రియల్వేనా ప్లాస్టిక్వా అని. బట్ ఇవి రియల్ ఫ్లవర్సే. వీళ్ళ మెయింటెనెన్స్ చూస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్ని ఫ్లవర్స్ ఒకే చోట ఇలా చూడడం చాలా మంచిగా అనిపించింది అనమాట. అలా వెళ్తూ ఉన్నసరికి ఇట్లా గార్డెన్ మొత్తం ఇంకా అసలు ఫ్లవర్స్ అయితే ఒక్కొక్క ఫ్లవరు రెండు చేతులు చాపితే మనకి ఎంత పెద్దగా ఉంటాయో అంత పెద్దగా ఉంది. సో ఎటు చూసినా గ్రీనరీ, ఎటు చూసినా ఫ్లవర్స్. చాలా చాలా బాగా నచ్చిందనమాట నాకు.
So hope you also like this అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది. So don't miss to watch. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అన్నిటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఇంకా నర్సరీ కూడా ఉంది. మనకి ఏదైనా ఇక్కడ నుంచి ఫ్లవర్స్ కావాలంటే మనం చెట్లు కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. ఈ వెదర్కి అయితే ఇలా పెరిగాయి, కానీ అదే మన వెదర్కి ఇలా పెరగవు. సో నెక్స్ట్ వచ్చేసి నేను వాటర్ ఫాల్కి వెళ్ళాను. దీని తర్వాత చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఆ వీడియో అయితే అస్సలు మిస్ చేయొద్దండి. చాలా మంచిగా వెదర్, తర్వాత టీ తోటలు అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. సో ఆ వీడియో రేపు నేను పోస్ట్ చేస్తాను. సో ప్రస్తుతానికి ఈ రోజ్ గార్డెన్లో వచ్చేసి మేము అలా వాక్ చేసుకుంటూ ఏదో లైక్ ఒక భూతల స్వర్గంలో మనం నడిచిపోతుంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. లైక్ కొన్ని కొన్ని చోట్ల ఇట్లా ఎంప్టీగా అనిపిస్తుంది, కానీ జనరల్గా అయితే ఫుల్ ఫ్లవర్స్ అనమాట. అసలు అలా ఆ ఫ్లవర్స్ అన్నీ కోసి చేతిలో పెట్టుకొని ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. బట్ మన చేతిలోకి వచ్చిన తర్వాత వెంటనే వాడిపోతాయి కదా అని అలాగే చెట్లకు ఉంటేనే బాగుంటుంది కదా లుక్ అన్నట్లు వదిలేసామన్నమాట. ఇక్కడ చాలా ఫేమస్ అంట ఇది, రోజ్ గార్డెన్ అంట ఇది. అండ్ దీని ముందర షాపింగ్ కాంప్లెక్స్లు కూడా ఉన్నాయి మనకి. లైక్ కేరళ నుంచి మనం ఏమైనా మెమొరబుల్గా తెచ్చుకోవాలనుకుంటే అక్కడ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. సో అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాము. ఇంతవరకు ఒక ఎత్తు, ఇక్కడి నుంచి ఒక ఎత్తు అనమాట. కంటిన్యూగా లైన్ బై లైన్ ఫ్లవర్సే అనమాట. స్టాల్స్ ఉన్నట్టున్నాయి, one by one one by one అట్లా వేలాడుతున్నాయి, తగులుతున్నాయి. అండ్ ఇక్కడ పక్కన చూస్తే ఇలా ఉన్నాయి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు వెళ్ళినప్పుడు, మున్నార్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ రోజ్ గార్డెన్ని చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ టికెట్ వచ్చేసి 100 రూపీస్. బట్ ఫ్లవర్స్ని టచ్ చేయకూడదు, జస్ట్ చూసి ఎంజాయ్ చేయాలన్నమాట. ఇదన్నమాట ఇవాల్టి మన tea factory and rose garden video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then see you soon ఆ next video. So next video మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. Don't miss to watch. Bye bye. Arches కూడా కట్టేశారు ఈ ఫ్లవర్స్ తోటి. చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ టైం నుంచి వీడియో క్వాలిటీ.